హలో అందరికీ, ఈరోజు మనం మామిడి పండు పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మంచి మామిడి పండుని తీసుకొని దాన్ని నీట్గా కడిగేసేసి ముక్కలు చేసేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకుందాం. దానిలోనే కొంచెం మెంతులు, కొన్ని ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, తర్వాత 2 కట్ చేసిన పచ్చిమిరపకాయలు, తర్వాత కొంచెం కరివేపాకు. ఇవి చిటపటలాడాక మనం దీనిలోకి అరగంట సేపు నానబెట్టుకున్న చింతపండు నీట్గా గుజ్జు చేసి ఆ గుజ్జు మనం దీనిలో వేసేసుకుందాం. తర్వాత దీనిలోకి చిటికెడు పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం ఇవి వేసుకున్నాక వీటిని బాగా కలిపేసుకుందాం. తర్వాత దీనిలోకి ఒక స్పూన్ కల్లుప్పు, తర్వాత కొంచెం ఇంగువ, చిన్న బెల్లం ముక్క, తర్వాత దీనిలోకి 2 స్పూన్ల పచ్చిపిండిని వేసుకొని ఉండలు కట్టకుండా కలిపేసేసుకునేసి ఉడికే పులుసులో వేసేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ సాంబార్ పొడి వేసేసుకునేసి దీన్ని బాగా కలిపేయాలి. 10 నిమిషాలు పులుసుని తెల్లనిచ్చాక మనం దీనిలోకి మామిడి పండు ముక్కలను వేసుకొనేసి దాన్ని ఒక 5 నిమిషాలు ఉడకపెట్టేసి లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే, మన మామిడి పండు పులుసు రెడీ. నచ్చితే please do like, share and subscribe to our channel. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. Bye bye.